గుంటూరు జిల్లా మంగళగిరిలోని వీటిజేఎం అండ్ ఐటీవీఆర్ కళాశాలలో జాబ్ మేళాకు విశేష స్పందన వచ్చింది. విద్యా, IT శాఖల మంత్రి నారా లోకేష్ ఆదేశాలతో ఈ జాబ్ మేళా నిర్వహించారు. ఈ జాబ్ మేళాకు నియోజకవర్గం నలుమూలల నుంచి నిరుద్యోగ యువతి యువకులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. జాబ్ మేళాలో 60కి పైగా కంపెనీలు వచ్చాయి. ఈ జాబ్ మేళాలో 5,000 మందికి పైగా యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించే అవకాశం ఉందని సమాచారం. జాబ్ మేళాకు తరలివచ్చిన వేలాది మంది నిరుద్యోగ యువతి యువకులతో వీటీజేఎం అండ్ ఐవిటిఆర్ కళాశాల ప్రాంగణం సందడిగా మారింది.
మేము హెచ్డిఎఫ్సి బ్యాంక్ నుంచి వచ్చామండి. ఇక్కడ జాబ్ మేళా ఉందని తెలిసి మాకు సర్క్యులేషన్ వచ్చింది. హెచ్డిబి ఫైనాన్షియల్ సర్వీస్ ద్వారా జాబ్ రిక్రూట్మెంట్ చేస్తున్నాము. హెచ్డిఎఫ్సి బ్యాంక్లో జాబ్ ఇది. ఇక్కడికి వచ్చేటప్పుడు మినిమం క్యాండిడేట్కి డిగ్రీ క్వాలిఫై ఉండాలి. వాళ్ళు ఫ్రెషర్ అయినా పర్లేదు, లేదా ఏదైనా జాబ్ ఎక్స్పీరియన్స్ ఉన్నా కూడా మేము ట్రీట్ చేస్తున్నాము. సో కస్టమర్ ఎవరైతే వచ్చారో వాళ్ళని ముందు షార్ట్ లిస్ట్ చేస్తాము, తర్వాత ప్రాసెస్ అనేది జరుగుతుంది. ఇది 10 డేస్ ప్రాసెస్ ఉంటుంది. షార్ట్ లిస్ట్ అయిన క్యాండిడేట్స్కి మేము ఒరిజినల్ సర్టిఫికేట్స్ అన్ని చెక్ చేసుకుని, వాళ్ళ హౌస్ వెరిఫికేషన్ అన్ని ఉంటుంది బ్యాంక్ కాబట్టి, యాజ్ పర్ నామ్స్ ప్రకారం ఏమైతే ఉన్నదో దాని ప్రకారమే మేము పాలసీ ప్రకారమే మేము ఇక్కడ రిక్రూట్ చేస్తున్నాము. సో అదే కస్టమర్ ఎవరైతే వచ్చారో వాళ్ళకి మేము ఇన్ఫార్మ్ చేస్తున్నాము. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి రెజ్యూమ్స్ కలెక్ట్ చేసుకుంటున్నాము. వాళ్ళు ఇచ్చిన దాని ప్రకారం ఆ క్వాలిఫికేషన్ మీట్ అయితే దాని నుంచి వాళ్ళకి ఇంకోసారి షార్ట్ లిస్ట్ చేసి ఒరిజినల్ వెరిఫికేషన్, సర్టిఫికేట్స్ వెరిఫికేషన్ కానీ హౌస్ వెరిఫికేషన్ దానికి సంబంధించి అన్ని కూడా ఫర్దర్ ఇన్ఫర్మేషన్ ఇస్తామని మేము ఇన్ఫార్మ్ చేస్తున్నాము. శాలరీ 14,000 నుంచి ఉంటుందండి. ఎక్స్ట్రా శాలరీ ప్లస్ ఇన్సెంటివ్ కూడా ఆఫర్ చేస్తుంది బ్యాంకు. ఆయనకున్న గ్రోత్ని బట్టి కంపెనీలో అయితే మంచి గ్రోత్ వచ్చే ఎంప్లాయీస్కి అయితే బాగా లైఫ్ అయితే ఇక్కడ చూపించగలుగుతాం.
జాబ్ మేళకు వచ్చాను అనమాట. ఇక్కడ సాఫ్ట్వేర్ సొల్యూషన్స్ అని సాఫ్ట్వేర్ జాబ్ కోసం వచ్చాను. మెయిన్ పర్పస్ ఇక్కడ చాలా మందికి జాబ్స్ ప్రొవైడ్ చేస్తున్నారు, like 10th, inter and other degree qualifications. నాకు ఫస్ట్ రౌండ్ ఇంటర్వ్యూ అయిపోయింది అండ్ సెకండ్ రౌండ్ కోసం నాకు హైదరాబాద్ కి విజిట్ చేయమని చెప్పారు. ఇది అరేంజ్ చేసింది నారా లోకేష్ గారు. స్పందన బాగానే వస్తుంది, అందరికి జాబ్స్ కూడా వస్తున్నాయి.
నీకు హోప్ ఉందమ్మా, జాబ్ వస్తుందని హోప్?
నాకు ఉంది సార్, పక్కా.
ఇలా పెట్టడం వల్ల ఏంటి లాభం?
చాలా మంది చదువుకుని కూడా ఇంట్లో ఉండిపోతున్నారు, లైక్ వాళ్ళకి జాబ్స్ లేక. బట్ ఇక్కడికి రావడం వల్ల వస్తాయని కూడా అనుకుంటున్నాను. జాబ్ మేళకు వచ్చాను అనమాట. ఇక్కడ సాఫ్ట్వేర్ సొల్యూషన్స్ అని సాఫ్ట్వేర్ జాబ్ కోసం వచ్చాను. మెయిన్ పర్పస్ ఇక్కడ చాలా మందికి జాబ్స్ ప్రొవైడ్ చేస్తున్నారు, like 10th, inter and other degree qualifications. నాకు ఫస్ట్ రౌండ్ ఇంటర్వ్యూ అయిపోయింది అండ్ సెకండ్ రౌండ్ కోసం నాకు హైదరాబాద్ కి విజిట్ చేయమని చెప్పారు. ఇది అరేంజ్.